Hi hello, welcome back to our channel Hithesh world. ఈరోజు మనం మన టెర్రస్ గార్డెన్లో ఒక చిన్న హార్వెస్ట్ చేద్దామండి. చూద్దాం ఏమేమి వస్తాయి ఈరోజు వెజిటేబుల్స్. రండి చూద్దాం. చిక్కుడుకాయలు చూడండి, ఫస్ట్ హార్వెస్ట్ ఇట్లా గుత్తులు గుత్తులు వచ్చినాయి చూడండి. మనకు అంటే అది ఇవే ఎక్కువ అండి. ఫస్ట్ హార్వెస్ట్ మేము ఫస్ట్ గ్రో చేయడం కూడా ఫస్ట్ చిక్కుడు చెట్లు, చిక్కుడుకాయని చూద్దాము. ఒక దోసకాయ అయిందండి ఇక్కడ. ఇదేమో గ్రీన్ కలర్ తెంపాను కదా, హార్వెస్ట్ చేశాను. ఇది చూడండి పర్పుల్ కలర్లో ఉందండి. ఇది ఒక వెరైటీ, రెండు వెరైటీస్ ఉన్నాయి. లాంగ్ బీన్ చూడండి, చిన్న మొక్కకే అయినాయి. చెట్లకు అసలు ఎంత అంటే తెగుళ్ళు అన్నీ వస్తున్నాయండి. అవి అసలు ఎన్నిసార్లు నీమ్ ఆయిల్ స్ప్రే చేసినా కానీ అది ఒక్కసారి అటాక్ అయినాక ఫస్ట్ స్టేజ్లోనే మనం దీన్ని క్యూర్ చేయాలి. కొంచెం చేయి దాటిపోయిందంటే దీన్ని ఈ చెట్టు అయితే తీసేసిన నేను. ఇంకా ఇవన్నీ ప్రూన్ చేసేసిన, ఆకులు తీసేసిన, అసలు మళ్ళీ చిగుర్లు వస్తాయేమని, లేకపోతే కొత్త మొక్కలను నాటుకోవాలి. అంతగానం వచ్చేసినాయి ఇవన్నిటికీ. ఇది ఫ్రెష్గా ఉందండి, ఏ డిసీజ్ రాలేదు దీనికి. చూడండి ఎంత బీన్స్ బీరకాయ ఎంత పొడుగుందో అసలు. దానికి చిన్న టబ్ అది చూడండి, గ్రో బ్యాగ్ ఎంత బుడ్డ దాంట్లోనూ ఇంత పొడుగు వచ్చింది అసలు. చాలా టెండర్ కూడా ఉందండి ఇది. ఇంకో ఇది దీని గ్రోత్ లేదు, ఇది పడిపోయింది, ఇది పారేయాల్సిందే ఇది. చూడండి ఈ చెట్టుకు అసలు ఊరికే ఇట్లనే ఉండాలంటే ఉండవు, ఇలా క్లాత్ కట్టి దాచిపెట్టుకోవాలి కదా. ఇంగో ఇలా క్లాత్ కట్టాను చూడండి. ఇది కూడా చాలా పొడిగే ఉంది. ఇది కూడా ఈ చెట్టుకు ఫస్ట్ హార్వెస్ట్. ఇది కూడా ఇంకా ఇవి పెరిగేటి ఏమో కానీ మనం అవి ఉంచవు. ఈ టైంలో ఈ స్టేజ్లో తీసేసుకోవడం బెటర్. కోతులు అయితే ఉంచవు. ఇంకా చూడండి, ఇది ఇంత చిన్నగా ఉంది. ఇంకా ఈ క్లాత్ కట్టినామంటే ఇక్కడ ఉంటాయి అర్థం. ఇంకో ఇది చిన్నగా ఇది పోయినట్టుంది, దీన్ని తీసేసుకోవాలి మళ్ళీ కావాలంటే. ఇగో ఇది కూడా చిన్నగానే ఉంది, కొంచెం పెరగాలి. ఇది కట్ చేయాలా వద్దా?
కట్ చేయి.
కట్ చేయాలి. చూడండి ఎంత లేతగా ఉంది అది. పచ్చిమిర్చి హార్వెస్ట్ చేస్తున్నాను. టమాటాలు చూడండి, ఇవి రెడ్ కావండి, ఇట్లనే ఆరెంజ్గానే ఉంటాయి. ఈ ఆరెంజ్ వెరైటీ, మా దగ్గర రెడ్ వెరైటీ కూడా ఉంది. చూడండి, వాలంటీర్గా వచ్చిన ఒక్క టమాటా చెట్టుకి చూడండి ఎన్ని ఎన్ని వచ్చినాయో. చూడండి మ్యారీగోల్డ్ చూడండి ఎంత మంచిగా వచ్చినాయో ఈ బంతి పూలు. ఈ చెట్లు ఉంచాలండి, ఈ చెట్లు ఉంచితే మనకి ఏమన్నా పెస్ట్ వస్తే ఫస్ట్ వీటిని అటాక్ చేస్తే అంటారు కదా, అందుకే ఈ చెట్లను ఉంచేస్తున్నా. కానీ మంచిగానే వస్తున్నాయి. అటోటి ఇటోటి రెండు, ఇక్కడ అక్కడ గార్డెన్లో ఆడడం పెట్టినాము. ఈ చిలక ముక్క పూలు చూడండి ఎన్ని వెరైటీస్ అసలు, ఎంత అసలు. ఇక మనం ఒక్కసారి తెచ్చుకున్నామంటే ఇది వైట్ కలరు, ఇది పింక్ కలర్, బేబీ పింక్, ఇది కొంచెం డార్క్, ఇంకా అసలు ఎన్ని కలర్స్ ఉన్నాయో. ఇది డార్క్ చూడండి, పూలన్నీ వాడిపోయిందో అది. అట్లా మన గార్డెన్ మొత్తము ఒక్కసారి వచ్చిందంటే సీడ్స్ పడుతూనే ఉంటాయి, అట్లనే ప్రాపగేషన్ అయితేనే ఉంటాయి. అసలు మనం పెట్టని అవసరం లేదు, వాలంటీర్గా మొలిచిన మొక్కలు ఇవన్నీ. గార్డెన్ మొత్తం మంచిగా ఫ్లవరింగ్ వచ్చి మనకు గార్డెన్ మంచిగా హ్యాపీగా అనిపిస్తుంది ఇవి చూస్తే. బత్తాయి చూడండి, బత్తాయి ఉన్నది ఒకటి స్టెమ్లా ఉంది, దీనికి ఫ్లవరింగ్ వచ్చి ఇగో చూడండి చిన్న చిన్న మొగ్గలు వచ్చి కాయలు కూడా కొంచెం కొంచెం పిందెలు వచ్చినాయి.
కొన్ని కనకాంబరాలు వెళ్తాయి, కొన్ని కింద కింద ఉంటాయండి. కింద గ్రౌండ్ ఫ్లోర్లో కొన్ని ఉన్నాయి, ఇక్కడ కొన్ని వెళ్తాయి. ఇవి ఏం మళ్ళీ అంటారో కూడా తెలియదు, కానీ ఇవి కూడా మంచిగా వస్తాయండి. ఈ పేరు కూడా తెలియదు, ఇంత గూగుల్ కూడా చేయలేదు నేను. అండి. ఎప్పుడు ప్రూన్ చేస్తూనే ఉంటాము. అంటే కూర చూడండి, ఇదైతే చాలా కలుపు మొక్కలానే వచ్చేస్తుంది మంచిగా. ఈ పెద్ద టబ్బుల కలుపు మొక్కలానే చూడండి, చాలా బాగుంటుంది. ఇంకా పుదీనా చూడండి, జస్ట్ ఇట్లా నాటాను, ఆ టబ్బులో అసలు వస్తలేదు, ఇది మంచిగా వచ్చింది. కొంచెమైనా సరే హార్వెస్ట్ చేసేస్తుంది. ఆకుపై వేసింది. ఇక పాలకూర కొంచెం తగ్గింది. పాకచాయని మనం హార్వెస్ట్ చేసుకున్నాం. ఇప్పుడు చేస్తేనే మనకు మంచిగా వస్తుంది పాలకూర. ఎవ్రీ వీక్ లేతగా ఇట్లా చిగుర్లు చిగుర్లు వస్తున్నాయి. ఈ చిగుర్లు <clears throat> harvest చేసేస్తున్నాను. బాగా వచ్చింది చూడండి, ఎంత ఫ్రెష్గా ఉందో. చూస్తున్నారా ఎంత పాక్చాయ్ చూస్తున్నారా ఎంత పెద్దగా వచ్చిందో, అసలు ఎంత థ్రిల్లింగ్ ఉంది. ఇది హార్వెస్ట్ చేయాలని కూడా అనిపిస్తలేదండి. చూడండి పైన ఎట్లుందో, ఇంత క్యాబేజ్ చెట్టులానే ఉంది. ఈ గ్రో బ్యాగ్ మొత్తం ఇదే ఆక్యుపై చేసింది. నేను క్యాబేజ్ అని అనుకుంటే ఈ పాక్చాయ్ అయిందని చెప్పాను కదా. అయితే ఇప్పుడైతే దీన్ని తీయాలనిపిస్తలేదు, అయినా సరే ఉంచుతాము. సీడ్లింగ్స్ దాకా ఉంచుతా, అది ఎలా సీడ్స్ వస్తాయో తెలుసుకోవడానికి. మిగతా ఇంట్లో హార్వెస్ట్ చేస్తాను. ఇవి చూడండి, దీంట్లో రెండు బీట్రూట్ చెట్లు ఉన్నాయి, ఇంకా రెండు బీట్రూట్ ఉన్నాయి. ఇంకో ఇవి బ్రొకోలీ అండి, రెండు బ్రొకోలీ లాగా ఉన్నాయి, రెండు మొలిచినాయి చాలా. దీంట్లో ఇంకా మిగతా పాలకూర, మళ్ళీ రాడిష్ కూడా ఉన్నాయి, అది బీట్రూట్, సారీ బీట్రూట్ కూడా ఉన్నాయి ఇలా. ఈ పువ్వు చూడండి, ఈ ఫ్లవర్ ఎంత బాగా వచ్చిందో. ఇలా మూడు కలర్స్ దాకా ఉన్నాయండి, పింక్, రెడ్, వైట్. చూడండి ఎంత బాగుంది. ఈ పాక్చాయ్ తీసేస్తున్నా అని చెప్పాను కదా, ఇది హార్వెస్ట్ చేస్తాను. ఇది పాక్చాయ్ కూడా ఏంటో ఈ లీవ్స్ కూడా, లీవ్స్తో కాకుండా ఈ వీటి రూట్ చూడండి ఇట్లా రాడిష్ లాగా.
బ్లూమింగ్ స్టార్ట్ అయిందండి చూడండి. ఒకటి రెండు కలర్స్ వస్తున్నాయి. ఇంకా ఇక్కడ కూడా వచ్చింది, ఇంకా కంప్లీట్గా కాలేదు. ఇది అండి ఈరోజు హార్వెస్ట్. ఈరోజు హార్వెస్ట్లో ఏమేమి వచ్చాయో చూడండి. కొన్ని పచ్చిమిరపకాయలు, చిక్కుడుకాయలు, చెర్రీ టమాటాలు చూడండి. ఆరెంజ్ కలర్ వరకే ఇంట్లో ఉంటుందండి, రెడ్ అవ్వట్లేదు. ఇంకో పాలకూర అండి, ఎంత టెండర్గా ఉందో. అండ్ బచ్చల కూర, అదే అండి పొన్నగంటి కూర, బచ్చల కూర కాదంట, పొన్నగంటి కూర. అండ్ కొంచెం పుదీనా, కొన్ని పువ్వులు, వంకాయలు. ఈ బీరకాయలు చూడండి ఎంత హైలైట్గా ఉన్నాయో. మేము ఇన్ని కోతల మధ్యన కూడా ఇంత ఇంత మంచి టెండర్ బీరకాయలను పెంచుతున్నామంటే ఇది is great అండి. అది బట్ట కట్టుకొని పెంచుతున్నాము. ఇంకో చూడండి, ఇది లాంగ్ బీన్స్, కొంచెం చిక్కుడుకాయ, ఫస్ట్ టైం చిక్కుడుకాయ వచ్చిందంటే ఎంత లేతగా ఉందో. ఇంకా గింజలు కూడా కట్టలేనట్టుంది. ఇంకో పాక్ చాయ్ అండి, పాక్ చాయ్ కూడా చాలా మొక్కలు ఉన్నాయి. ఇది ఇంత హార్వెస్ట్ చేసుకున్నాం అవసరానికి. మళ్ళీ ఇది 1 వీక్ దాకా ఉండాలి సూప్ చేసుకోవడానికి, వింటర్ కదా సూప్ చేసుకోవడానికి. ఇది అండి ఈరోజు హార్వెస్ట్. ఈ హార్వెస్ట్ కనుక మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ ఫాలో చేస్తూ ఉండండి. మా వీడియోని మీరు ఫస్ట్ టైం కనుక చూస్తే మీరు కంపల్సరీ మా వీడియోని లైక్ చేసుకోండి. Thank you అండి. Thanks for watching. Thank you అండి. Thank you.